విజ్ఞానం అనేది రెండు రకాలు. విషయాన్ని మనమే తెలుసుకోవటం, దానికి సంబంధించిన సమాచారం ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోగలగటం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం. నీ మీద, నీ శక్తి సామర్థ్యాల మీద నీకు విశ్వాసం ఉండాలి. ఏదైనా చేయగలిగిన నీకు కావాల్సినవన్నీ నీ దగ్గరే ఉన్నాయని నమ్మాలి. పడినా లేవటం, ఏదైనా ఎదురు దెబ్బ తగిలినా సరే తట్టుకొని నిలబడి మరలా నీ పనిని ఆరంభించగలగాలి. ఇతరుల వల్ల పొరపాటు జరిగితే అందువల్ల నువ్వు బాధపడవలసి వస్తే అటువంటి సంఘటనలను మర్చిపోవటం, వారిని క్షమించడం మంచి లక్షణం. అలా చేస్తే భారమైన మనస్సు నుండి భారం దించినట్టవుతుంది. నీ శక్తియుక్తులను గతంలో చేసిన పొరపాట్ల వైపు మరల్చనివ్వకూడదు. ఏకాగ్రత, పట్టుదల ఘన విజయాన్ని సాధించాలి అంటే నీకు పట్టుదల, ఏకాగ్రత కావాలి. లేకపోతే ఎన్ని మంచి అవకాశాలు ఎదురైనా అవన్నీ బూడిదలో పోసిన పన్నీరవుతాయి. జ్ఞానము, విశేష విజ్ఞానము పొందటానికి దారి అంత సులువైనది కాదు. ఆలోచనలు ఆచరణలోకి వచ్చి కార్యరూపం దాల్చకముందే ఆవిరవుతాయి. నీకు విజయం కావాలనుకుంటే, నీ ఆశయాలను అందుకోవాలి అంటే పట్టుదల, ఏకాగ్రత తప్పనిసరిగా ఉండాలి. నువ్వు చేసే పనిలో పూర్తిగా మనస్సు పెట్టాలి. దృష్టిని పనిపై నిలపాలి. నీకున్న శక్తియుక్తులన్నిటినీ పూర్తిగా నీ ఆశయ సాధనకే ఉపయోగించాలి. ఎంత ఎక్కువ కాలమైనా, నెలలైనా, సంవత్సరాలైనా సరే నీ కృషిని, పట్టుదలను కొనసాగించాలి. వాస్తవానికి బండి బయలుదేరేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. కానీ కాస్త సాగిపోయి ముందుకు సాగుతున్న కొద్దీ మొదట ఉన్నంత శ్రమ అనిపించదు. తర్వాత కొన్నాళ్లకు నీ కృషి, పట్టుదల కూడా నీ నడవడిలో భాగాలైపోతాయి. ఒకసారి దృఢ నిర్ణయం తీసుకొని దానిని సాధించాలనే పట్టుదలతో ఉన్నప్పుడు సఫలమైన మనస్సుకి కూడా పగ్గాలను వేయగలుగుతావు. నీ శక్తియుక్తులను నీ లక్ష్య సాధనకు వినియోగించుకోగలుగుతావు. సామాన్య మానవులు అసలు పనిని మొదలుపెట్టరు. ఒకవేళ మొదలుపెట్టినా ఒకవేళ మధ్యలో ఏదైనా చిన్న ఆటంకం రాగానే ఆపేస్తారు. కానీ విజేతలుగా మారాలనుకున్న వారు మాత్రం ఎన్ని విఘ్నాలు, ఆటంకాలు వచ్చినా తాము అనుకున్నది సాధించే వరకు విశ్రమించరు. పనిని మొదలు పెట్టడమే చాలా కష్టం. అందుకే ఏదైనా పని చేద్దాం అనుకోగానే నీ మనసు ఏదో సంజాయిషీ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మూడ్ బాగోలేదులే, తర్వాత చూద్దాంలే, ఇప్పుడు అంత అర్జెంట్ ఏముందిలే అని సాకులు చెప్తుంది మీ మనస్సు. కానీ అలా కాకుండా నువ్వు దృఢంగా అదేం కుదరదు, ఇవాళే, ఇప్పుడే, ఈ క్షణమే ఈ పని చేయాల్సిందే అని నీ మనసుకు శాసించగలిగితే అది నీ మాట వింటుంది. మొదట్లో ఎన్నో రకాలుగా పని చేయకుండా స్కిప్ చేయటానికి ప్రయత్నిస్తుంది. ఆ పనికి సరైన టైం ఇది కాదనో, ఇప్పుడు టైం సరిపోదనో ఇలా ఎన్నో రకాలుగా సాకులు చెప్తూ ఉంటుంది.
మీ మనసు ఎన్నో రకాలుగా సాకులు చెప్తూనే ఉంటుంది. అలా కాకుండా నీ మనసుని అధిగమించి నీ విజయానికి నువ్వే అడ్డంకులుగా ఏర్పడేలా చేస్తుంది. అలా కాకుండా ఇప్పుడే, ఈ క్షణమే, ఒక గంటలోపే ఈ పనిని పూర్తి చెయ్యాలి అని ఒకే మాటకి ఒకే నిర్ణయానికి కట్టుబడి ఉండు. నీ మనసుని ఆదేశించు, ఆజ్ఞాపించు. లేదంటే నీ మనసుకు నువ్వు బానిసగా, సోమరిగా, తెగిన గాలిపటంలా నీ జీవితం అర్ధహీనంగా మారిపోతుంది. కొన్ని విషయాలు సాధించాలి అంటే ఎక్కువ కాలం పట్టు వదలకుండా క్రమ పద్ధతిలో ప్రతిరోజు సాధన చేయాలి. ఒక కొత్త పనిని నేర్చుకోవాలన్నా, దానిలో మెలకువలను పూర్తిగా అర్థం చేసుకోవాలన్నా పూర్తిగా ఆ పని పట్ల ఏకాగ్రతతో కూడినటువంటి సాధన అనేది అవసరం. ఇప్పుడు పడే శ్రమ, కష్టం అంతా రేపటి సంతోషం కొరకే అని గ్రహించాలి. నువ్వు చేసే ప్రతి శ్రమ ఊరికే పోదు. దానికి తగ్గ ఫలితం తిరిగి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఒకవేళ నిన్ను అలా వెతుక్కుంటూ రాలేదంటే దానికి తగ్గ శ్రమ నువ్వు చెయ్యలేదని గ్రహించు. నువ్వు నీ లక్ష్యాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉండాలి. దాన్ని సాధించాలి అనే నమ్మకం నీ మీద నీకు ఉండాలి. నీ కార్యాచరణ ప్రణాళికబద్ధంగా ఉండాలి. నువ్వు చేయవలసిన పనిని విడదీసి చూడు, నీ పని సులభం అవుతుంది. మొత్తాన్ని కలిపి చూస్తే భయం కలుగుతుంది. చెయ్యలేమో అనుకుంటే పిరికితనం వస్తుంది. ఒక్కోసారి ఒక్కో పనిని ఎంచుకోవద్దు. ఒక పనిని చేస్తున్నప్పుడు దాని గురించి మాత్రమే ఆలోచించండి. వేరే పని గురించి ఆలోచించొద్దు. ఎప్పటి నుండో చెయ్యకుండా వాయిదా వేస్తున్న పనులను వెంటనే మొదలుపెట్టి చేయడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నేను కూడా చేయగలను అనే నమ్మకం కలుగుతుంది. కొత్తగా చేయవలసిన పనుల్లో సులభంగా చేయగలిగిన వాటిని, అత్యవసరంగా చేయగలిగిన వాటిని క్రమంలో పూర్తి చేసి చూడండి. మీరు కూడా ఒక విజేతగా మారొచ్చు. విజయం పొందినప్పుడు దానికి కారణం నువ్వని, విఫలమైనప్పుడు దానికి కారణం వేరొకరని అనుకోవద్దు. నీ విఫలానికి కూడా నువ్వే కారణమని గ్రహించు. నీకు ఎదురవుతున్న వైఫల్యానికి కారణం ఏంటి అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి, గ్రహించుకోవాలి తప్ప ఆ తప్పును వేరొకరి మీదకు నెట్టే ప్రయత్నాన్ని అస్సలు చెయ్యకూడదు. నీ జీవితానికి బాధ్యత నీదే, అలా స్వీకరించగలగాలి. గతంలో నువ్వు తీసుకున్న పలు నిర్ణయాలు, కార్యాచరణలే నీ ప్రస్తుత జీవితానికి కారణం. అవే నీ భవిష్యత్తుకు కూడా కారణాలు. నీలో ఉన్న లోపాలను తలుచుకుంటూ బాధపడటం కాదు, నీలో ఉన్న మంచిని, నీలో ఉన్న సత్తాను, సామర్థ్యాలను గుర్తించినప్పుడు నీలోని శక్తి అనేది నీలో ఉన్న ధైర్యాన్ని తట్టి లేపుతుంది. నీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. వేరే ఎవరిలాగానో ఉండాలని ప్రయత్నించకు. అందరిలోనూ ఒకేలాంటి సామర్థ్యం ఉండదు. నీ సామర్థ్యం నీదే, వారి సామర్థ్యం వారిదే అని గ్రహించాలి. ఎదుటివారి సామర్థ్యంతో నిన్ను పోల్చుకుంటూ ఉన్నంతకాలం నీలో ఉన్న శక్తి సామర్థ్యాలు నీకు కనబడకుండా మరుగైపోతాయి. నీలో ఉండే మేధాశక్తిని ఉపయోగించి దానికి పని చెప్పు. దానికి నువ్వు పని చెప్పే కొద్దీ దానికి మరింత పదును పెరుగుతుంది.
ఎవరికంటే నువ్వు తక్కువేం కాదు. ఈరోజు నువ్వు చూస్తున్న వారు కూడా ఒకప్పుడు నీలాగానే ఆలోచించి ఉంటారు. వారిలో ఉండే శక్తి సామర్థ్యాన్ని వారు గ్రహించుకోబట్టే ఈరోజు నువ్వు వారిలాగా ఉండాలని ఆలోచిస్తున్నావు. నీలో ఉండే శక్తిని, తెలివిని ఉపయోగించు, ప్రయత్నించు. అలసట అని ఆగిపోకుండా నువ్వు చేసే ప్రయత్నం చేస్తూ ముందుకెళ్ళినప్పుడే నువ్వు నీ లక్ష్యాన్ని సాధించగలుగుతావు. ఈరోజు నువ్వు చేసే నీ ప్రయత్నమే రేపటి నీ విజయం అని గుర్తుంచుకో. ఈరోజు ఓడిపోయాను అని బాధపడుతూ ఆగిపోవద్దు. నీ ఓటమే నీకు గుణపాఠం, నువ్వు నేర్చుకోవలసిన జీవిత పాఠమని గుర్తు చేసుకో. వెతుకు. నువ్వు వెతకగలిగితే నీ ఓటమిలోనే నీ విజయం దాగి ఉంటుంది. ఆశయం, ఆలోచన, ఆచరణ, ఏకాగ్రతను కలిపి నీలో శక్తిగా నింపుకో. నువ్వు చేసే పనిలో వీటిలో ఏ ఒక్కటి మర్చిపోయినా నువ్వు శక్తిహీనుడిగా, అసమర్థుడిగా మారాల్సిందే. నిన్ను అవమానించిన వారిని, అసమర్థుడిగా చూసిన వారి నోర్లు ముయ్యాలంటే నువ్వు చెప్పే సమాధానం నీ నోటితో ఉండకూడదు. అది నీ విజయంతోనే సాధ్యమవుతుంది. ఆఖరిగా ఒక్క విషయం గుర్తుంచుకో. అలసిపోయాననో, ఓడిపోయాననో, ఎవరో వచ్చి సాయం చేస్తారనో నువ్వు ఆగిపోతే నీ లక్ష్యం సాధించడంలో నువ్వు అలసిపోవడం కాదు, ఓడిపోతావని గుర్తుంచుకో. ఆశయం, ఆలోచన, ఆచరణ, ఏకాగ్రత. ఎన్నిసార్లు పడినా లేచి నిలబడాలనే ధైర్యం ఉన్నవారే శక్తివంతులు, విజయవంతులు అని గుర్తుంచుకో. ఈ నాలుగింటిని ఎప్పటికీ విడిచిపెట్టని వాడే విజయవంతుడు, సమర్థవంతుడుగా నిలుస్తాడని గుర్తుంచుకోండి.